Welcome to tejatv news.
పట్టణంలోని శంకరమఠం ప్రాంగణంలో ఫ్రెండ్స్ ఫైన్ ఆర్ట్స్ అసోసియేషన్ 723వ సభ ప్రముఖ వాగ్దేయకారుడు నాదజ్యోతి ముత్తుస్వామి దీక్షితార్ 190వ దివ్య సంస్మరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా సంస్థ అధ్యక్షులు ధవళ సర్వేశ్వరరావు, డాక్టర్ మండపాక రవి తదితరులు దీక్షితార్ చిత్రపటానికి పూలమాలలు వేసి స్మరించుకున్నారు. అనంతరం స్థానిక విద్వాంసులు మోహన్ కుమార్, ఆముక్త మాల్యద, విజయ్ విహారీ, కె నిర్మల, వీణ విద్వాంసులు కె పద్మప్రియ, మంగతాయారు, ఫ్లూట్ ఎంవి కామేశ్వరరావు, భానుహర్ష, మహేశ్వరరావు, శివకుమార్, మండపాక శారదతో పాటు కళాకారులు, కళాభిమానులు దీక్షితార్ కృతులు జ్ఞానం చేశారు. జీవిత సభ్యులు మోడేకుర్తి శ్రీనివాసరావు, ధన్వాడ సుధాకర్, రామ్మోహన్ రావు కళాకారులను సంస్థ ప్రతినిధులు ఉచిత రీతిన సత్కరించారు.
190వ ఈరోజు వర్ధంతి అంటే ఆరాధన, అంటే యతీంద్రులకి ఆరాధన అంటాం కాబట్టి దివ్య స్మరణోత్సవం ఈరోజు స్థానిక విద్వాంసులు విద్యార్థుల చేత మనం జరిపించుకుంటున్నాం. దీనికి సహకరించిన వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి కార్యక్రమాలు పిల్లలకి, ముఖ్యంగా రాబోయే తరానికి మన సంగీత విలువల్ని అందించాలనే ఉద్దేశంతో ఎక్కువ మంది పిల్లల్ని ఇందులో ఇన్వాల్వ్ చేయడం, వారికి తద్వారా మన సంగీత